తగ్గిందా?
తగ్గింది.
జోహార్ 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 జోహార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు చిట్టూరు చిమ్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన సుందరపల్లి సర్పంచ్ గారు సాధు గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. 7 మెడికల్ కాలేజీలను పూర్తి చేసి మిగిలినవి కన్స్ట్రక్షన్స్ దశలో ఉన్నాయి. అటువంటి మెడికల్ కాలేజీలని, ఆ 10 మెడికల్ కాలేజీని మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేసి పేద విద్యార్థికి మెడికల్ విద్యను దూరం చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి సంబంధించి జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రైవేట్ విధానాన్ని అడ్డుకోవడం కోసమే మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారిని కలిసి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఏదో విధంగా ఈ ప్రైవేట్ విధానాన్ని ఆపాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానిలోనే భాగంగానే ఈ రచ్చబండ కార్యక్రమం. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో సంక్షేమం ఏ విధంగా జరిగింది, అభివృద్ధి ఏ విధంగా జరిగింది, ఇప్పుడు మన మోసగారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టైంలో ఏం జరుగుతుందో కూడా ప్రజలు తెలుసుకుంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకో.
అలాగే ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి గౌరవ రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి, అబ్జర్వర్ శ్రీనివాసరాజు గారికి, ఇతర హోదాలో ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే మహిళలకు, ఇక్కడ విచ్చేసినటువంటి వైయస్సార్సీపి కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు రామచంద్రాపురం, అలాగే ముఖ్యంగా మన రామచంద్రాపురం కోటి సంతకాల సేకరణ కోసం మనం ఇక్కడ అందరం ఒక మీటింగ్ పెట్టుకున్నాము. దయచేసి ఏమనుకోవద్దు, కొంచెం ముందుగా నాకు నా మైక్ ఇవ్వడం వల్ల నాకు ఏంటంటే సభలో ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మంచి జరిగేలాగా ఎన్నో పథకాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. అలాగే ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా సుభిక్షంగా ఆయన పాలనలో చాలా సంతోషంగా గడిపారు. అలాంటిది ఈరోజు దురదృష్టవశాత్తు మనకి కూటమి ప్రభుత్వం రావడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా వారందరూ కూడా ప్రజల్ని మోసం చేసి మాయమాటలు చెప్పి సూపర్ 6 అని చెప్పేసి ఎన్నో పథకాలు ఉన్నాయని చెప్పేసి మభ్యపెట్టి ప్రజల్ని తప్పుదోవ పట్టించి వారి చేత ఓట్లు వేయించుకుని ఈరోజు పదవిలో కూర్చున్నారు.
నాగరాజుకి అందరికి పెట్టాను మెసేజ్, గ్రూప్లో కూడా పెట్టాను.
అలాంటిది ఈరోజు పదవిలో కూర్చుని 18 నెలలు అవుతున్నప్పుడు కూడా వారు ఎటువంటి సంక్షేమ పథకాలు కానీ, వారు ప్రామిస్ చేసినటువంటి సూపర్ 6లో కానీ ఎటువంటివి కూడా ప్రజలందరికీ కూడా అందకుండా చేశారు. వారికి నచ్చినట్టు వారి పనే చేసుకుంటూ రావడం అనేది మనం ఇక్కడ గమనించాల్సిన విషయం. మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనమందరం కూడా పార్టీ చూడలేదు, కులం చూడలేదు, మతం చూడలేదు, ఏమీ పట్టించుకోకుండా ప్రజలందరూ ఒకటి, ప్రజలందరికీ న్యాయం జరగాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఉదారమైనటువంటి హృదయంతో అందరికీ కూడా ఈ పథకాలు చెందాలి అని చెప్పేసి ఆయన చాలా గట్టిగా ప్రజలందరికీ కూడా చెందాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఆయన పాలన చేయడం జరిగింది. మనందరం కూడా ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక ఎంపీ రోజు మనం గళమెత్తి ఇక్కడ మాట్లాడడానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాల్ని, వాళ్ళు చేస్తున్నటువంటి అన్యాయాల్ని మనం ఎత్తి చూపించి ప్రజలకు అర్థమయ్యేలా వాళ్ళు ఏం నష్టపోతున్నారనేది మనం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందులో ముఖ్యంగా మనం చెప్పాలంటే రైతులు చాలా నష్టపోతున్నారు. ఈరోజు రైతులు చూస్తున్నాము, తుఫాన్ ఎఫెక్ట్ వల్ల గవర్నమెంట్ ప్రకారంగా మనం కడితే వాళ్ళకి ఆ నష్టపరిహారం అనేది వారికి ఇచ్చింది కొంచెం అప్పుల్లో ఉన్న వాళ్ళు ఇంకొంచెం కూరుకుపోకుండా వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాంటిది ఈరోజు రైతు నష్టపోతున్నా కూడా వారు పట్టించుకోకుండా ఒక సెంట్రల్ టీం పంపించి చెక్ చేసి ఫలానా ఫలానా చోట మాత్రమే నష్టం జరిగింది అనేది, అంటే ప్రతి ఒక్క ప్రజానికానికి వచ్చింది అనేది మనం చెప్పలేము. ఎందుకంటే వారు కూడా దానిలో కొంతమందికి మాత్రమే వాళ్ళు ఇటువంటి పథకాలు చెందాలి అని చెప్పేసి వాళ్ళు చూస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క ఏదైతే పథకం వాళ్ళు చెప్తా అన్నారో అది కూడా ఏంటంటే సెలెక్టెడ్గా ఇంతమందికే ఇవ్వాలి అనేది వాళ్ళ ఆలోచన. అలా అది కూడా వాళ్ళ టీడీపీ కార్యకర్తలకు మాత్రమే చేయాలని. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మనం అందరికీ చేసాము, వారు ఓన్లీ టీడీపీ వారు చేస్తున్నారు అనేది మనకు ముఖ్యంగా చాలా పర్టికులర్గా గమనించాలి. అలాగే ఇప్పుడు మనం ప్రైవేట్ కాలేజ్ సారీ ప్రభుత్వ కాలేజీల కోసం మాట్లాడడానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క రావడం జరిగింది. 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి తీసుకురావడం, అలాగే వాటి నిర్మాణం చేపట్టడం అనేది చాలా పెద్ద విషయం. అలాంటిది మన పాలనలో 7 కాలేజెస్ అనేవి ఖచ్చితంగా కట్టడం జరిగింది, క్లాసులు కూడా స్టార్ట్ అవడం జరిగింది. అలాంటిది ఈరోజు వారు వేరే ఫొటోస్ పెట్టి, తప్పుడు ఫొటోస్ పెట్టి ఒక తప్పుడు ప్రచారం ఏంటంటే కాలేజీలు స్టార్ట్ అవ్వలేదు కాబట్టి వీటిని మేము ప్రైవేటీకరణ చేస్తామంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఈ రోజు మనం ఎన్నో ఫోటోగ్రాఫ్స్ చూపిస్తున్నాం. కొన్ని 7 కాలేజీలు ఇక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయ్యి కాలేజీలు క్లాసులు నడుస్తున్నాయి. అయినా సరే వాళ్ళు అందరి కళ్ళ